హలో అండి, welcome to my channel. ఈరోజు శ్రావణ శుక్రవారం ఆడవాళ్ళకి ప్రత్యేకమైన పూజ రోజు. అదేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి.
నిర్వాచనేవతే దీనామిత్రయవతోం. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. దీపారాధనం కృత్వా శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. దీపారాధన ముహూర్త శుభముహూర్తో అస్తు. కొన్ని అక్షతలు దీపారాధన దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఓం సాధ్యం సుభర్త సంయుక్తం మంగినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య దివిరాప భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాఘోరా దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. శ్రీ దేవదేవతాభ్యో నమః. దీపారాధన ముహూర్త శుభముహూర్తో అస్తు. ఆచమ్య లోపల మూడు సార్లు నీళ్ళు తీసుకోమ్మ. ఆచమ్యాహ ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నరద్దాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షదాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నమస్కారం చేసుకుని రెండు పుష్పాలు గణపతి దగ్గర వెయ్యమ్మ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మాంగం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి ప్రార్థన నమస్కారం కుర్యాత్. కొన్ని అక్షంతల వాసన చూసి వెనక్కేసుకోమ్మ. ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేష భూదేవికి నమస్కారం చేసుకో. ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ శుభారభేం. ముక్కు పట్టుకుని ప్రాణాయామం చెయ్యమ్మ. ఓం భూ ఓం భవః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మమ్మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం. మమ అనుకుని చేతి నమస్కారం చేసుకోమ్మ. రెండు పుష్పాలు చేతితో పుచ్చుకో. శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబోద్వీపే భారతవర్షే భరతఖండే అశ్విని వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువు శ్రావణ మాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరః భృగువాసరే శుభనక్షత్రే యోగే శుభకరణయామం కూడా విశేష విశిష్టాయాం శుభదౌ శ్రీమాన్ శ్రీమతః అస్సర్వాణస్య పెద్దపాలగోత్రోభవస్య బాపిరాజనామధేయస్య సర్వాలస్య తరపుత్రసమేతస్య సౌభాగ్యవత్యాః సర్వాస్య అర్జావతినామధేయస్య సర్వాస్య
వీర వెంకట సత్యనారాయణ.
వీర వెంకటస్య నారాయణ నామధేయస్య సర్వాస్య విద్యావృద్ధ్యర్థం శ్రీ ముసలమ్మ నామధేయస్య విద్యావృద్ధ్యర్థం. నమస్కారం చేసుకుని చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ వరలక్ష్మి వ్రత అర్చనం ద్రత్వేన మమ నివాసగృహే అష్టలక్ష్మి స్థిర నివాస యోగ్యతాది ఫల సిద్ధ్యర్థం వరలక్ష్మి దేవత ముద్దస్య వరలక్ష్మి దేవత ప్రీత్యర్థం వరలక్ష్మి దేవ్యాః పూజాం కరిష్యేం.
సహ కుటుంబ ధైర్య విజయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మ చతుర్విధ ఫల వరలక్ష్మి వ్రత అర్చన మమ నివాసంలో అష్టలక్ష్మి స్థిర యోగ్యత వరలక్ష్మి దేవత వరలక్ష్మి దేవత దేవి పూజ.
ఆ పుష్పాన్ని కళ్ళకద్దుకుని మనసులో కోరికని అమ్మవారికి చెప్పుకుని ఆ పుష్పాలు ఆ వరలక్ష్మి దగ్గర వేసి నీళ్ళలో ఉంగరం మీద ముంచండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఈసారి అక్షంతల పూజ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యాయామి ఆవాహయామి నవరత్న కచత దివ్య ఇది సింహాసనం సమర్పయామి. పాదయోః ఆకుతో నీళ్లు జల్లమ్మ గణప ఆ వరలక్ష్మీదేవి మీద పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి స్నానం. ఆవు పాలు చల్లండి సారి. ఆప్యాయ స్వసమేత విశ్వత స్వమవృష్టియం భవావాచ ససంగతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. పంచామృత స్నానం సమర్పయామి. నీళ్ళు చల్లనమ్మ. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నధిం కురు. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతర ఆచమనీయం సమర్పయామి. ఆ బట్టల అమ్మవారికి చూపించే రెండు నక్షత్రవయ్యమ్మ. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. నూతన వస్త్రద్వయం సమర్పయామి. అక్షంతరవయ్య నూతన వస్త్రద్వయం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. మళ్ళీ పువ్వులు పుచ్చయ్యమ్మ. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ఉత్తరీయార్థం పుష్పం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. గంధం జల్లమ్మ అమ్మవారి మీద దివ్యశ్రీ చందనం సమర్పయామి. గంధద్వారాంధ్ర దర్శానిత్యపుష్టాంకరేశనం ఈశ్వరీయం సర్వభూతానందామియోపత్యయే శ్రియం. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. అలంకారార్థం ఆ గాజులమే చేయవయ్యమ్మ, రూపమే చేయవై. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. హస్తాభరణ కంఠాభరణ సకలాభరణ సహిత పూజాంచం సమర్పయామి. ఈసారమ్మ అమ్మవారికి కుంకుమార్చన చేసుకో. కాస్త పసుపు పూజ చేసే ముందు ఓం ప్రకృత్యాయ నమః.
ఓం వికృత్యాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వప్రదాయకాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యాయ నమః. ఓం పరమాత్మజాయ నమః. ఓం వాచాయ నమః. ఓం శుచాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మాయ నమః. ఓం నిత్యపుష్టాకరాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దీపదారుణే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధాయ నమః. ఓం అనూగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశకాయ నమః. ఓం తర్మణలాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షయ నమః. ఓం పద్మ సౌందర్యాయ నమః. ఓం పద్మముఖాయ నమః. ఓం పద్మమూలధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మగంధనే నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసన్నవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇంద్రశీతలాయ నమః. ఓం అహ్లజన్యాయ నమః. ఓం పుష్టాయ నమః. ఓం ప్రీతిపుష్కరాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజన్యాయ నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశనే నమః. ఓం ప్రీతిపుష్కరాయ నమః. ఓం శుక్లాంబ శుక్లాంబరశ్రియాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వనిరోహరాయ నమః. ఓం మనోహరాయ నమః. ఓం విశ్వన్యాయ నమః. ఓం ఉదారంగాయ నమః. ఓం హేమమాల్యాయ నమః. ఓం ధనధాన్యాయ నమః. ఓం వసుప్రాకారాయ నమః. ఓం సముద్రతరాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలాయ నమః. ఓం ప్రసన్నాక్షాయ నమః. విష్ణుభక్తయే నమః. ఓం నారాయణ సమశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసనే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం బ్రహ్మస్వాత్మజాయ నమః. ఓం త్రికాలజ్ఞ సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యాయ నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః. శ్రీ మహాలక్ష్మీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. రెండు పుష్పాలు చేత్తో పుచ్చుకో, కొంగు పుచ్చుకోమ్మా. మమ సకల సౌభాగ్యతాది ప్రసాద సిద్ధ్యర్థం వరలక్ష్మి దేవ్యాః నానావిధ పరిమళ పత్ర పుష్ప కుంకుమార్చన సహిత పూజాం సమర్పయామి. అలా వేసి నమస్కారం చేసుకుని అమ్మ అగరత్తులు వెలిగించు. ఒక కొబ్బరికాయ అయింది బయటికి. సంయుత ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతుర్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ఆ యొక్క దీపాన్ని అమ్మవారికి చూపించమ్మా, నమస్కారం చేయి. సాక్షాత్ దీపం దీపం దర్శయామి.
ఆ ధూపదీపమ్మ ఈసారి ఒక నీరు చుక్కలు అమ్మవారి దగ్గర విడిచిపెట్టు. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి నైవేద్యం. నమస్కారం చేసుకుని కొబ్బరికాయ కొట్టమ్మ ఈసారి. యాచరో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముకేతయా మాసకం సృజామసీం మంగళాశాస్త్రపదాచార్య పురోర్గభయం సర్వైచ్ఛ పూర్వైరాజాయే సద్గురుదాయాచ్చ మంగళం. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. దివ్యమంగళ ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద రమారమణ గోవింద గోవింద. శ్రీ వరలక్ష్మీ మాతకు, శ్రీ వరలక్ష్మీ మాతకు, శ్రీ వరలక్ష్మీ మాతకు. జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాకృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అలా వేసి నమస్కారం చేసుకోమ్మా. సాష్టాంగ నమస్కారం చెయ్యమ్మా. ఈసారి శిరస్సు వచ్చి దండం పెట్టుకో. చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణ నమోస్తుతే.
ఉరస శిరస దృష్ట్య మనస వచస తదా పభ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం మితిమాం మత్ర చమస్తవ రక్ష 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 శ్రీ వరలక్ష్మి దేవ్యాః సాష్టాంగ అపరాధ క్షమాపణ ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి.
శిరస శిరస దృష్ట్యా మనస వచస తదా పభ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామాష్టాంగ పూజితే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మత్వ సమస్త రక్ష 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 శ్రీ వరలక్ష్మి దేవ్యాః సాష్టాంగ అపరాధ క్షమాపణ ప్రార్థన పూర్వక నమస్కారం.
చక్కటి సౌభాగ్యాన్ని ప్రసాదించి చక్కగా చక్కటి సౌభాగ్యాన్ని ప్రసాదించి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి దండం పెట్టుకోమ్మా. ప్రారంభ. పూర్వకాలమున ఒకానొక సమయమున కైలాస పర్వతమున పరమేశ్వరుడు కూర్చునుండగా అక్కడికి పార్వతీదేవి వచ్చి, ఓ దేవా, లోకంలో స్త్రీలకు ఏ వ్రతము చేసినా గాని ఏ తపము చేసినా గాని సౌభాగ్యములు సర్వసంపదలు కలిగి ఐశ్వర్యంతో తోలనాడతారో అట్టి వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి మహాత్మా అని ఆ యొక్క పార్వతీదేవి పరమేశ్వరుని అడగా, పరమేశ్వరుడు కళ్ళు తెరిచి, ఓ దేవి, లోకంలో స్త్రీలకు సర్వ సౌభాగ్యములొసగి ఇష్ట ఐశ్వర్యములు కలిగేటువంటి ఒక వ్రతం కలదు. ఆ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారింట ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి, నివాసమై ఉంటుందని చెప్పి ఆ పరమేశ్వరుడు చెప్పగా, ఓ దేవదేవ, నువ్వు ఆనతిచ్చిన ఆ వ్రతాన్ని ఎట్లు చేయవలను, ఎప్పుడు చేయవలను, ఏ విధంగా చేస్తే వ్రత ఫలితం కలుగుతుంది అని అడగగా, ఓ దేవి, ఆ యొక్క వ్రతాన్ని వ్రతం గురించి సవిస్తారంగా చెబుతాను ఆలకింపడి. పూర్వకాలమున ముకుంద పూర్వకాలమున లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఈ యొక్క భూలోకంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉంటారో, ఎవరైతే నిత్యం శుచి శుభ్రతతో ఉంటూ పెద్దలను గౌరవిస్తూ ఉంటారో అట్టి వారికి వాటి వారింట్లో నేను నివాసమై ఉంటాను అని చెప్పి భూలోక సంచారం చేస్తోందిట. అలా సంచారం చేస్తూ ఉండగా ఎక్కడ తిరిగినా కూడా ఎక్కడా శుచి శుభ్రత లేకపోవడం, పెద్దలంటే గౌరవం లేకపోవడం, ఆ ఈ విధంగా ఉంటూ ఉండేవారు. ఇంట్లో కేకలు వేసుకోవడం, ఇదంతా చూసి ఆ యొక్క లక్ష్మీదేవి చాలా బాధపడుతూ, అయ్యో ఈ యొక్క భూలోకంలో ఎవరూ కూడా శుచి శుభ్రతతో లేరే అని బాధపడుతూ అలా ప్రయాణం చేస్తూ చేస్తూ మొహందపు దేశంలో కుడి ఒక గ్రామాన్ని చేరిందిట. ఆ గ్రామం ఏ విధంగా ఉంది? అంతా కూడా బంగారు ప్రాకారాలతో, అంటే బంగారు గోడలతో ఎప్పుడూ కూడా ధనం లోటు లేకుండా ఉండేది ఆ గ్రామం అంతా కూడా. ఆ గ్రామంలో ఆ యొక్క గ్రామం చివరన ఒక పూరిపాకలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీని చూసింది ఈ యొక్క లక్ష్మీదేవి. చూసి ఆ యొక్క చారుమతిదేవి ఏం చేస్తుందా, ప్రాతకాలం మేలుకుని ఇల్లంతా గోమేదకంతో అలికి పంచవర్ణాల ముగ్గులు పెట్టి భర్తను దైవంతో సమానంగా చూసుకుంటూ అత్తమామలకు సేవ చేసుకుంటూ ఇరుగు పొరుగు వారితో గయ్యాలి కాకుండా మిత్రత్వం అంటే స్నేహభావంతో ఉండేదిట. ఆమె వెంటనే లక్ష్మీదేవి చూచి, ఆహా, ఈ యొక్క భూలోకంలో ఇతడు చక్కటి ఇల్లాలను చూచాను అని చెప్పి ఆమె నిద్రిస్తున్న సమయంలో ఆమె కళ్ళలో కనబడి, అమ్మ చారుమతీదేవి, నేను వరలక్ష్మీదేవిని, నీ నీ యొక్క భక్తి భావం నచ్చి నీ కల్లో ప్రత్యక్షమై ఉన్నాను. నీ మనసులో ఏదైనా కోరుకుంటే మాకు చెప్పమ్మా. నీ నీవు కో నువ్వు నాకు శ్రావణ మాసంలో ముందుగా వచ్చే శుక్రవారం నాడు నువ్వు నన్ను అర్చించినట్లయితే నువ్వు కోరిందల్లా ఇస్తానని చెప్పగా అంత లక్ష్మీదేవి కల్లో కనబడేసరికి ఆ యొక్క చారుమతీదేవి పద్మాసన కలం దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే అనేక నామాలతో అనేక స్తోత్రములతో చేసి, అమ్మా లోకమంతా నీ అనుగ్రహం కోసం ఎదురు చూస్తుంది, అటువంటిది నా కల్లోను ప్రత్యక్షమయ్యావా, తప్పకుండా నీ యొక్క వ్రతాన్ని ఆచరింప చేస్తాను అని చెప్పి ఆ యొక్క వ్రతాన్ని తప్పకుండా చేస్తానని చెప్పి ఒక్కసారిగా మేల్కొని చూసిందిట. ఆ మేల్కొని చూడగానే చుట్టూ గోడలు తప్ప మరి ఏమీ కనిపించలేదు. ఓ ఇదంతా నేను కలగంటున్నాను భావించి ఈ కలను అత్తమామలకి, ఇరుగు పొరుగు వారికి, భర్తకి అందరికీ చెప్పగా, అమ్మ వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్ వరలక్ష్మీదేవి కదా, తప్పకుండా వ్రతం ఆచరించేద్దాం అని చెప్పి ఆ యొక్క చారుమతి మిగతా బ్రాహ్మణ స్త్రీలు అందరూ కూడా ఎప్పుడు శ్రావణ మాసం వస్తుందా, ఎప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుందా ఎదురు చూస్తున్నారు. రాడే శ్రావణ మాసం వచ్చింది. ఆ రోజున ఇల్లంతా గోమేదకంతో అలికి పంచవర్ణాలు ముగ్గులు పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ వరలక్ష్మీదేవికి నవయవ పిండి వంటలు వండి ఆ యొక్క లక్ష్మీదేవి కుంకుమ గంధ పుష్పాలతో అర్చించి ఆ యొక్క లక్ష్మీదేవి కొన్ని అక్షతలు తీసుకుని మనం ఏ విధంగా ప్రదక్షిణ చేశామో వారు కూడా మొదటి ప్రదక్షిణ చేయగా వారి కాళ్ళకి గళ్ళు గళ్ళు మన శబ్దం అనిపించింది. వారు వెంటనే వారి కాళ్ళను చూసుకోగా వారి కాళ్ళ వాళ్ళ కాళ్ళకి బంగారు పట్టీలు వచ్చినాయట. ఓ ఇదంతా వరలక్ష్మీదేవి దగ్గర ఆడుకొని రెండో ప్రదక్షిణ చేయగా వారి వారి రడాతూర్ణ వాహనం అన్ని వచ్చి ఉన్నాయట. వారు మూడో ప్రదక్షిణ చేయగా వారు నించున్న ప్రాంతం అంతా కూడా బంగారమై అయిపోయిందిట. ఓ ఇదంతా వరలక్ష్మీదేవత వైభవం అనుకుని వారంతో కూడా చాలా ఆనందపడి ఆ యొక్క లక్ష్మీదేవికి వండిన నవయో పిండి వంటలు తాంబూలాలు అన్ని పుచ్చుకుని వారు కూడా ప్రసాదంగా స్వీకరించి తమ కోసం ఎదురు చూస్తున్న వాహనాలన్నీ ఎక్కి ఆ యొక్క చారుమతీదేవి మిక్కిలిగా పొగుడుచు, అబ్బా చారుమతీదేవి, నీ వల్ల ఇటువంటి సౌభాగ్యంలో సర్వసంపదలు కలిగినవమ్మా, కాబట్టి మనం ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వరలక్ష్మీదేవి వ్రతం చేద్దామమ్మా అని చెప్పి ఆ యొక్క చారుమతి మిగతా స్త్రీలందరూ కూడా ఆ చారుమతీదేవిని మిక్కిలిగా పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయారట. ఆనాటి నుండి భూలోకంలో ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి స్త్రీ కూడా ఈ వరలక్ష్మీదేవి వ్రతం ఆచరించి ఆ యొక్క వరలక్ష్మీదేవి వై దేవి వైభవం వల్ల సౌభాగ్యంలో సర్వసంపదలు కలిగి సక సుఖ సంపదలు కలిగి ఆ యొక్క వరలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కలిగి పొందుతారని చెప్పేసి ఇది స్కాంద పురాణంలో చెప్పబడిందిట. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద. కొన్ని అక్షంతలు అక్కడ వేసమ్మా, కొన్ని అక్షరాలు శిరస్సు వేసుకుని కొన్ని అక్షతలు ఉంచు, ఇంట్లో వాళ్ళందరూ వేసుకుంటారు. గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముకేతయా మా సగం సృజామసి సంతతశీరస్తు సమస్త మంగళాని భవంతు, నిశ్చితశీరస్తు నిత్యమంగళాని భవంతు. దివ్యమంగళ ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వరలక్ష్మీ మాతకు, శ్రీ మహాలక్ష్మీ మాతకు, శ్రీ అష్టలక్ష్మీ మాతకు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఫ్యాన్ అండి, ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్.
వెంకటేనా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈసారి అక్షరం తెచ్చుకో.
చీర.
శతమానం భవతి శతాయుత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సకల సౌభాగ్య వరలక్ష్మీ దేవత అనుగ్రత ప్రసాద సిద్ధిరస్తు. సకల విద్యాభివృద్ధిరస్తు. శ్రీ వరలక్ష్మీ దేవతనుగ్రత సిద్ధిరస్తు.